mahabubnagar జిల్లా మూసాపేట మండలం వేముల గ్రామంలో బ్యాటరీల దొంగతనం కలకలం. వేముల గ్రామానికి చెందిన ఒకటో గొల్లబాగన్న తండ్రి Kunti Sayanna D C M T S zero six U C seven four three four ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు కూల్ డ్రింక్స్ లోడ్ చేసుకుని రాయచూరు నుంచి జడ్చర్లకు బయలుదేరి అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు వేముల గ్రామంలో గొల్లబాగన్న తన ఇంటి దగ్గర పార్కింగ్ చేసి తెల్లవారుజామున వెళ్దామని ఇంట్లో పడుకున్నాడు. ఉదయం లేచి నాలుగు గంటలకు లేచి బండి స్టార్ట్ చేద్దామని తాళం పెట్టగా మీటర్లో లైట్లు రాకపోవడంతో కిందికి దిగి చూడగా బ్యాటరీ లేదు. ఎవరో దొంగిలించారని ఉదయం పది గంటలకు మూసాపేట స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ చేయడం జరిగింది. రెండు బోయ నరసింహులు తండ్రి బచ్చన్న సోనాలిక క్రొత్త ట్రాక్టర్ నరసింహులు కూడా ఆ రోజులాగానే రోజులాగానే పొలంలో పని చేసుకుని వచ్చి ఇంటి దగ్గర పెట్టి పడుకున్నాడు. తెల్లవారుజామున లేచి చూసేసరికి బ్యాటరీ లేదు. మూడోది కృష్ణారెడ్డి తండ్రి Anjal Reddy Bharat Benz T S zero six U C five two three nine గల వాహనాన్ని రోజులాగే వేముల గ్రామంలో తమ తమ ఇండ్ల దగ్గర నిలిపి ఉంచగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మూడు వాహనాల నుంచి బ్యాటరీలను దొంగిలించడం జరిగింది. కావున ఇట్టి వ్యక్తుల నుంచి బ్యాటరీలను ఇప్పించి వారిని కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
నమస్క- నమస్కారం సార్, నా పేరు బాగన్న, మాది వేముల, మూసాపేట్ మండల్, mahabubnagar డిస్టిక్. మాది డీసీఎం ఉన్నది. రాత్రి రైచూరు నుంచి థమ్స్అప్ లోడ్ వేసుకొని రావడం జరిగింది. ఉదయం రాత్రి ఎనిమిది గంటలకు వచ్చి ఇంటికాడ పార్కింగ్ చేసుకున్నాము. పొద్దుగల నసుకులు లేచి పోదామని సెల్ఫ్ కొట్టడానికి పోతే సెల్ఫ్ అవుతలేదు. ఏమైంది చూస్తే బ్యాటరీ లేదు. అదేవిధంగా ఉదయం లేచి ఆరు గంటల వరకు తెలుసుకుంటే నాలుగు బ్యాటరీలు పోయినాయి. పది గంటలకు వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చడం ఇచ్చడం జరిగింది. మా బ్యాటరీలు మాకు వచ్చి తిరిగి వచ్చేటట్టు చేయండి సార్. జర.